హాయ్ హలో భోజన ప్రియులకు స్వాగతం. ఈరోజు బీట్రూట్ రైస్, ఉడికించిన అన్నం, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, కాజు, ఆనియన్, కరివేపాకు అండ్ బీట్రూట్ తురుము. దీనికి కావాల్సింది రుచికి సాల్ట్, మంచి నూనె, జీలకర్ర, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కాజు. వీటిని వేగనివ్వాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి, తరిగి పెట్టుకున్న బీట్రూట్. బీట్రూట్తో ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా తింటారు, తిన్న వాళ్ళు కూడా తింటారు. మా అమ్మాయికి అయితే బీట్రూట్ అస్సలు నచ్చదు. అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి పెడుతూ ఉంటానండి. సాల్ట్, అలానే ఉడికించుకున్న రైస్. ఈ ప్రాసెస్ ఎంతో సింపుల్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్ ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఇలా ట్రై చేయండి. ఎంతో గుమగుమలాడే బీట్రూట్ రైస్ రెడీ అండి.